నేను ఈ పాపం చెయ్యబట్టి కదా నాకు ఈ కష్టం వచ్చింది అని ఆలోచించారనుకోండి. ఇప్పుడు మీరు ఇంత పాపం చేశాను కాబట్టి నాకు ఇంత కష్టం వచ్చి ఉంటుంది, ఈశ్వర ఇంకో పాపం చేయకుండా నా బుద్ధి సక్రమంగా ఉండేటట్టు నన్ను రక్షించు అని మీరు ఎవరికి చెప్పాలి? ఇప్పుడు ఈశ్వరుడికి చెప్పాలి. అప్పుడు ఈశ్వరుడు జ్ఞాపకానికి వచ్చాడనుకోండి, మీరు ధన్యులు, మీరు ఉత్తర క్షణంలో ధన్యులు. అప్పుడు ఈశ్వరుడు ఏమైపోతాడో తెలుసా అండి? సిగ్గుపడిపోతాడు, చాలా సిగ్గుపడిపోతాడు. ఎందుకో తెలుసా? ఇంత కష్టం వీడు పాపం చేశాడని నేనిస్తే వీడు ఈశ్వర మళ్ళీ నేను ఇటువంటి పాపాలు చేయకుండా నా బుద్ధిని రక్షించు, నీ పాదాల్ని పట్టుకునేటటువంటి బుద్ధి మాత్రం పోకుండా నన్ను కాపాడని అడుగుతున్నాడే వీడు అని ఆయన చిన్నబుచ్చుకుని, అయ్యో వీడికి ఎలా నేను ఈ కష్టం ఇవ్వడం అని ఆ కష్టాన్ని తగ్గించి అనుభవింపచేస్తాడు. పాము కరవవలసిన వాణ్ణి.
ఈశ్వరుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇలా చెయ్యాలన్న నియమం ఆయనకేమీ లేదు. ఒకణ్ణి ఉద్ధరించాలి అని ఆయన అనుకున్నాడు అనుకోండి, వాడి భక్తికి ప్రసన్నుడయ్యాడు అనుకోండి, వాడి చిత్తశుద్ధికి ప్రసన్నుడయ్యాడు అనుకోండి, ఆయన మోక్షం ఇచ్చాడు అనుకోండి, ఏమంటే ఆయనకి మోక్షం ఏ కారణానికి ఇచ్చారు అని అడగడానికి మనం సరిపోం, చెప్పవలసిన అవసరం ఆయనకి లేదు. అటువంటి సర్వాధికారములు కలిగినటువంటి పరిపాలకుడు కనుక ఈశ్వరుడు అంటే తిరుగులేనటువంటి శాసకత్వమున్నవాడు అని గుర్తు. అందుకే ఆయన అనుగ్రహించాడా, ఆయన కాని భక్తికి ప్రసన్నుడయ్యాడా, ఏదైనా.
మీ ఇష్టదైవం శివుడా? అయితే ఆయనకి ఇష్టమైనవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శివునికి ఇష్టమైన వారం సోమవారం. తిథి ఏకాదశి. ఆయనకి ఇష్టమైన పుష్పాలు పసుపు పచ్చ గన్నేరు పుష్పాలు. శివునికి బిల్వదళం అత్యంత ప్రీతికరం. శివునికి ఇష్టమైన వస్త్రం ఏనుగు చర్మం. అలాగే దీపారాధన జ్యోతిత్రయం. ఇష్ట సుగంధం చితాభస్మం అనగా విభూతి. ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు భస్మధారణ, రుద్రాక్ష. శివునికి ఇష్టమైన ఫలం ఉసిరికాయ. ఇష్టమైన నైవేద్యం చిమ్మిలి. ఇష్టమైన మంత్రం నమో భవాయ సర్వాయ రుద్రాయ వరదాయ చ పశునాం పతయే నిత్యం ఉగ్రాయ చ కపర్దినే. ఇష్టమైన
స్పష్టంగా చెబుతాడు కృష్ణుడు, ఉద్ధవా, శివుడికి నాకు తేడా ఏమిటంటే శివపూజ చేస్తే ఎవరికైనా మొత్తం సంపదలు ఇస్తాడు, నా పూజ ఎవరన్నా చేస్తే మొత్తం లాగేస్తా, ఆ విషయం చెప్పేసి అన్నాడు. చెయ్యాలో అక్కర్లేదు నిర్ణయించుకోండి, కానీ చెయ్యాలి. ఎందుకంటే శివుడు మొత్తం ఇస్తాడు, ముందు ఆయన పరీక్ష ఎలా ఉంటావో చూస్తాడు. కృష్ణుడు మొత్తం లాగేస్తాడు, పరీక్ష ఎలా ఉంటావో చూస్తాడు.
ఇచ్చేసి ఆయన పరీక్షిస్తాడు, లాగేసి ఈయన పరీక్షిస్తాడు. రెండు ఎగ్జామినేషన్లే, ఒకటి క్వార్టర్లీ, ఒకటి హాఫ్ ఇయర్లీ, అంతే తేడా. ఒకటి 3 నెలల పరీక్ష, ఒకటి 6 నెలల పరీక్ష. నీకు ఐశ్వర్యం ఇచ్చినా సరే శివుడు నువ్వు జాగ్రత్తగా లేకపోతే మొత్తం పోతుంది. ఐశ్వర్యం ఉంది కదా అని శివుణ్ణి మర్చిపోయావనుకో, మొత్తం సంహారం, రుద్రం, ప్రళయం అయిపోయినట్టే లెక్క. అనవసరంగా ఇచ్చే నీ సన్నాసికి అంటాడు. ఇచ్చినా మర్చిపోకూడదు దేవుణ్ణి. ఆ దేవుడు ఇచ్చిందండి మనకెక్కడదండి అని మన ధ్యానంలో మనం ఉండాలి.